హాయ్ అండి, నమస్తే. Welcome to Appu Specials.
ఈరోజు వీడియోలో ఈ చలికాలంలో మీ అందరికీ ఉపయోగపడే విధంగా హోం మేడ్ బాడీ లోషన్ చూపిస్తున్నాను. అది ఏమిటో ఈ వీడియోలో చూసేయండి. ఈ లోషన్ తయారు చేసుకోవడం చాలా ఈజీ, ఒక ఫైవ్ మినిట్స్లోనే తయారైపోతుంది. చాలా స్మూత్గా సేమ్ మనం బయట కొన్న విధంగానే ఉంటుంది. చలికాలంలో చలికాలంలో చర్మంపై తెల్లగా వస్తూ ఉంటుంది కదా, అప్పుడు మనం వ్యాజ్లిన్ ఎలా అయితే యూస్ చేస్తామో సేమ్ ఈ క్రీమ్ కూడా అలాగే ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనకి ఎప్పుడన్నా కాలిన గాయాలు అవుతాయి కదా, అప్పుడు వెంటనే ఈ క్రీమ్ అప్లై చేస్తే వాటర్ బబుల్స్ రాకుండా ఉంటాయి. ఇది రాసిన వెంటనే చాలా చల్లగా అనిపిస్తుంది. ఈ క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ట్వంటీ గ్రామ్స్ గుగ్గిలాన్ని తీసుకోవాలి. దీన్ని గుగ్గిలం అంటారు. మనకి కిరాణా షాప్స్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఇది ట్వంటీ గ్రామ్స్ తీసుకున్నాను. ఈ ట్వంటీ గ్రామ్స్ గుగ్గిలాన్ని ఇలా మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. తరువాత టెన్ గ్రామ్స్ కర్పూరం తీసుకోవాలి. ఇలా ముద్ద కర్పూరం ఉంటుంది కదా, అది తీసుకోవాలి. దాన్ని ఇలా పౌడర్ చేసుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసి ఇలా మందపాటి కడాయి పెట్టుకుని టూ హండ్రెడ్ ఎంఎల్ కొబ్బరి నూనె వేసుకోవాలి. ఈ క్రీమ్కి కొబ్బరి నూనె మాత్రమే వేసుకోవాలి, వేరే ఏ ఆయిల్ పనికిరాదు. ఆయిల్ ఇలా హీట్ అయిన వెంటనే మనం తయారు చేసి పెట్టుకున్న గుగ్గిలం పౌడర్ని వేసుకోవాలి ఆయిల్లో. ఈ గుగ్గిలం పౌడర్ ఇలా ఆయిల్లో కలిసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆపిన వెంటనే కర్పూరం పౌడర్ తయారు చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని ఆయిల్లో వేసి బాగా కలుపుకోవాలి. ఈ కర్పూరం పౌడర్ ఆయిల్లో బాగా కలిసిన వెంటనే ఒక లీటర్న్నర నీళ్లు తీసుకుని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. తరువాత గరిట తీసేసి ఇలా విస్కర్తో కానీ కవ్వంతో కానీ ఇలా బాగా చిలకాలి. ఇలా బాగా చిలుకుతూ ఉంటే మనకి క్రీమ్ చాలా వైట్గా స్మూత్గా తయారవుతుంది. ఇలా ఫోర్ ఫైవ్ మినిట్స్ కలుపుతూనే ఉండాలి. అప్పుడే మనకి క్రీమ్ అనేది బాగా వస్తుంది. ఆయిల్లో గుగ్గిలం వేసి కలిపిన వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలని గుర్తుంచుకోండి.
ఇలా బాగా చిలికిన తర్వాత మనం వేసిన వాటర్ క్రీమ్ నుండి ఇలా సపరేట్ అయిపోతుంది. అప్పుడు ఈ క్రీమ్ రెడీ అయిపోయినట్టే. ఇలా వాటర్కి వాటర్, క్రీమ్ క్రీము ఇలా సపరేట్ అయిపోతుంది. తర్వాత వాటర్లోంచి క్రీమ్ని ఇలా మనం స్టోర్ చేసుకునే డబ్బాలోకి సపరేట్ చేసేసుకోవాలి. నేను ఈ క్రీమ్ ఎక్కువ క్వాంటిటీలోనే చేశాను. ఒకవేళ మీకు తక్కువ కావాలి అనిపిస్తే టెన్ గ్రామ్స్ గుగ్గిలం తీసుకుంటే ఫైవ్ గ్రామ్స్ కర్పూరం తీసుకోవాలి. అప్పుడు ఆయిల్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. వాటర్ ఒక లీటర్ వేసినా పర్వాలేదు, ఎందుకంటే ఈ క్రీమ్ ఎలాగా సపరేట్ చేసేసుకుంటాం కాబట్టి. ఈ క్రీమ్ బాడీ లోషన్ లాగే కాకుండా కాలిన గాయాలకి, కాళ్ళు పగుళ్ళకి కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఈ క్రీమ్ ఇలా డబ్బాలో స్టోర్ చేసుకున్న తర్వాత ఇంకా ఏమైనా ఎక్సెస్ వాటర్ మిగిలి ఉంటే అవి మొత్తం తీసేసుకోవాలి. మనం వేసిన వాటర్ అన్నీ ఇలా వచ్చేస్తాయి. క్రీమ్కి క్రీము, వాటర్కి వాటర్ వచ్చేస్తాయి. ఈ క్రీమ్ ఇలా డబ్బాలో స్టోర్ చేసుకునే ముందు మనం వాడుకోవడానికి సపరేట్గా వేరే డబ్బాలోకి తీసి పెట్టుకోవాలి. ఎందుకంటే మొత్తం చేతులు ఇందులో పెట్టేస్తే ఈ క్రీమ్ పాడయ్యే అవకాశం ఉంది. దానికోసం సపరేట్గా ఇలా తీసి పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టి స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ పైనే మనకు ఉపయోగపడుతుంది.
ఇలా మీరు కూడా తప్పకుండా హోం మేడ్ బాడీ లోషన్ try చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Appu Specials సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.